ఇప్పుడంటే స్టార్ హీరోలు ఏడాదికి ఒక్క సినిమా చేయడమే ఎక్కువైపోయింది. కానీ సీనియర్ హీరోలు ఏడాదికి పది సినిమాల పైనే చేసేవారు. ఇక రికార్డ్ స్థాయిలో ఓ హీరో అయితే ఒక ఏడాదికి ముప్పై ఆరు సినిమాల్లో నటించారు. ఇంతకీ ఆ హీరో ఎవరో తెలుసా? ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో భారీ బడ్జెట్ పాన్ ఇండియా సినిమాలు జోరు పెరిగింది. మరీ ముఖ్యంగా టాలీవుడ్లో అయితే స్టార్ హీరో స్టేటస్ ఉన్నవారు ఏడాదికి ఒక్క సినిమా చేయడమే ఘనం అయింది. ఎన్టీఆర్, మహేష్ బాబు, రామ్ చరణ్, బన్నీ ఇలా స్టార్ హీరోలంతా రెండు మూడేళ్లు ఒక్క సినిమా కోసం కష్టపడుతున్నారు. కానీ గతంలో పెద్ద హీరోలంతా ఏడాదికి కనీసం ఐదు సినిమాలు తక్కువలో తక్కువ చేసేవారు. అంతేకాదు కృష్ణ లాంటి హీరోలైతే ఏడాదికి పదహారు సినిమాలు రిలీజ్ చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. అయితే ఈ సినిమాలు విషయంలో మాత్రం ఎవరికీ సాధ్యం కాని రికార్డ్ని క్రియేట్ చేసి సంచలనంగా మారారు ఓ స్టార్ హీరో. ఒక్క ఏడాదిలో ముప్పై ఆరు సినిమాలు రిలీజ్ చేసి ఇంకెవరికీ సాధ్యం కాని సంచలనం నమోదు చేశారు ఆ హీరో. డెబ్బై ఏళ్లు దాటినా ఇంకా అదే గ్లామర్ మెయింటైన్ చేస్తూ కుర్ర హీరోలు కూడా కుళ్ళుకునేలా చేస్తున్నారు. ఇంతకీ ఆ హీరో ఎవరో తెలుసా? ఎవరో కాదు, మలయాళ స్టార్ మమ్ముట్టి గారు. మమ్ముట్టి గారికి డెబ్బై ఏళ్లు దాటాయి అంటే ఎవరైనా నమ్ముతారా? మమ్ముట్టి గారు హీరోగా ఎన్నో రికార్డ్స్ బ్రేక్ చేశారు. ఆయన తనయుడు దుల్కర్ సల్మాన్ గారు హీరోగా ఎంట్రీ అయ్యి హిట్ల మీద హిట్లు కొడుతున్నారు. దుల్కర్కి నలభై ఏళ్లు దాటాయి. కానీ వీళ్ళిద్దరినీ పక్కపక్కన నుంచోబెడితే తండ్రి కొడుకుల్లా కాదు, అన్నతమ్ముల్లా ఉంటారు. ఇలా గ్లామర్ను, ఫిట్నెస్ను మెయింటైన్ చేస్తూ వస్తున్న మమ్ముట్టి గారు డెబ్బై ఏళ్లు దాటినా హీరోగా మంచి మంచి సినిమాలు చేస్తూ వస్తున్నారు. మలయాళంలో స్టార్ హీరోగా కొనసాగుతున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో అనుభవంగల్ పాలిచకల్ అనే సినిమాలో చిన్న పాత్రలో మమ్ముట్టి గారు సినిమా ప్రయాణం స్టార్ట్ అయింది. డెబ్బై ఒకటిలో ఎంట్రీ ఇస్తే ఎనభైలో హీరోగా చేసే అవకాశం వచ్చింది. మమ్ముట్టి గారు ఎంత ఫాస్ట్గా సినిమాలు చేస్తారంటే ఏడాదిలో అత్యధిక సినిమాలు చేసిన రికార్డులన్నీ ఆయన పేరు మీదనే ఉన్నాయి. మొదటిసారి సినీ రంగంలోకి అడుగుపెట్టారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభైలో మేళా సినిమాతో హీరోగా మారారు. ఆ తర్వాత మలయాళ సినిమాల్లో అత్యంత బిజీగా ఉండే నటుల్లో ఒకరు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఇరవై నాలుగు సినిమాల్లో నటించిన మమ్ముట్టి గారు పంతొమ్మిది వందల ఎనభై మూడు నుండి పంతొమ్మిది వందల ఎనభై ఆరు వరకు ప్రతి ఏడాదికి ముప్పైకి పైగా సినిమాల్లో నటించి రికార్డ్స్ క్రియేట్ చేశారు. హీరోగా నాలుగు వందల సినిమాలకు పైన నటించిన మమ్ముట్టి గారు పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఒక సంవత్సరంలో ముప్పై ఆరు సినిమాల్లో నటించి ఎవరికీ అందని కొత్త రికార్డ్ క్రియేట్ చేశారు. మమ్ముట్టి గారు ఒక్క ఏడాదిలో నటించిన ముప్పై ఆరు సినిమాలు ఆయన తనయుడు దుల్కర్ సల్మాన్ చేయడానికి పదమూడేళ్లు పట్టింది.